ఏ డాక్టర్ ఏంటిది ఎక్స్రే ఎక్స్రే అయితే ఎముకలు ఉంటాయి ఒకసారి చూడు ఓ సారీ సార్ డాక్టర్ కంపౌండర్ ని హార్మోన్స్ దగ్గర పెట్టుకుని చెప్పండి ఇంకా వెళ్ళండి రాజన్ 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 ఏంటిది

who is my best friend వాడు బీకు నుంచి తప్పించుకుని ఫోర్ అవర్స్ అయింది యావరేజ్ స్పీడ్ వన్ ట్వంటీ మెయింటైన్ చేసిన ఈ పాటికి ఆంధ్ర పాటలో ఎంటర్ అయిపోయి ఉంటాడు సార్ నేను ఆల్రెడీ ఏపీ బార్డర్ కోనవలసలో ఎంటర్ అయిపోయాను అక్కడికి వచ్చే ప్రతి ట్యాక్సీని చెక్ చేయండి ఎనిమిదేళ్ల కుర్రాడు ఏ కార్లో లో కనబడ్డా వదలతో ఓకే సార్ యూస్ ద బ్రైన్ యూజ్ ద గన్ వెనకాడ్ అయ్యింది వెరీ గుడ్ ఎనిమిదేళ్ల కుర్రాడు ఏ ట్యాక్సీలో కనబడ్డా వదలకండి వైట్ టాక్సీ చెక్ చేయండి మీ డ్రేలా కార్ కి నలుగురు ఓనర్స్ ఒక స్టేట్ కింద మంది పోలీసులు ఉన్నప్పుడు నలుగురు ఓనర్లు ఉండరు డౌన్ బాబుని చూపించండి బాబా నాకు మగ సత్య వాళ్ళు అంటే సెడ్డ సిరాకు అయినా మాకు ఉండేది పాప ఏమే సరే పాపనే చూపించండి స్వీటీ నీ పేరేంటి పాప

పోలీస్ ఆఫీసర్ ఫోన్ చేశాడు వాళ్ళ దగ్గర నుంచి కూడా తప్పించుకుని వెళ్ళిపోయారంట ఇంకా ఎనిమిది గంటలే టైం ఉంది నువ్వు కూడా కొంచేపు రెస్ తీసుకోచ్చుగా ఇంకో ఎనిమిది గంటలు నా కళ్ళు మూత బాబుకి ఏం కాదు కదా నా ప్రాణం అడ్డేసైనా సరే అనంతపూర్ చేరుస్తాను నా గురించి బాధపడడానికి మా నాన్న తప్పించి ఇంకెవరు లేరు నిజంగా నాకేమైనా అయితే వాడే మా నాన్నకు కొడుకు అవుతాడు మీ గురించి బాధపడడానికి మీ నాన్నతో పాటు ఇంకొకరున్నారు యాక్సిడెంట్ తగ్గినట్టుంది ఇంకో రూట్ ఏమైనా ఉందా కనుకోను సార్ అనా ఇక Eu estou सर सर सर, प्लीज सर, ओडलिंग सर, अब आप नहीं चेक करना सर, सर प्लीज వీడికి బాడీ బ్యాడ్కి గుడ్డుకి మధ్యలో ఒకడు ఉంటాడు ఎవడు గాడు వాడు చిన్ని వీటికి కూడా వాళ్ళ వెనకున్న బోర్డు చూడండి హనుమాన్ దివ్యాంకుల నేనే పాపం చేశాను నాకే ఎత్తుకు బాబు నా బిడ్డకు ప్రాణం పోసాడా ప్రాణాలు అడ్డేసైనా సరే బాబుని కాపాడుకోవాలి చివరిలాడి చుట్టూ చిరుత పురులు తిరుగుతున్నట్లు బాబు కేసు